హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ 2025లోకి ఎంటర్ అయిపోతా ఉన్నాము. మనకంటూ కొన్ని సేవింగ్ ప్లాన్స్, ఎక్కడెక్కడ సేవింగ్స్ చేసామంటే బెస్ట్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎందులో సేవింగ్స్ చేయాలా, ఎక్కడ సేవింగ్స్ చేయాలా, ఎలా సేవింగ్స్ చేయాలా, దాంతోపాటుగా మనకి కొన్ని రెజల్యూషన్స్ అనమాట. 2025 ఇయర్స్లో మనము ఎలాంటి రెజల్యూషన్ తీసుకోవాలా, ఎందులో ఇన్వెస్ట్ చేయాలనుకున్నాము, ఎక్కడ సేవింగ్ చేయాలనుకున్నాము, నెక్స్ట్ మన ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలా అన్నది మన డ్రీమ్ కనుకైతే కొన్ని saving tips and tricks. Next నేను కూడా వాటిలో సేవ్ చేస్తూ ఉన్నాను. ఇంకా వాటితో పాటుగా మన ఇన్కమ్ని ఎలా పెంచుకోవాలా, మనం సంపాదించేటువంటి ఒకే సంపాదనకి ఇంకా పార్ట్ టైం ఇన్కమ్ కానీ ప్యాసివ్ ఇన్కమ్ కానీ, మనం సంపాదించిన డబ్బు నుంచి మనకు డబ్బు ఎలా మనం సేవ్ చేసుకోవాలా, లేదా డబ్బుతో డబ్బుని ఎలా సంపాదించాలా అన్నది ఇవాళ టాపిక్ అనమాట. సో అందుకోసమని ఫస్ట్ వచ్చి మనము సంపాదించేదానికి బోల్డన్ని మార్గాలు ఉంటాయి. అంటే మనం ఇంట్లో నుంచి ఒక జాబ్ చేస్తూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ టైలరింగ్ చేస్తూ ఉన్నారు అనుకోండి, టైలరింగ్ చేసే వాళ్ళు బ్లౌజెస్ ఇచ్చిన వాటిని కుట్టివ్వడమే కాకుండా కొన్ని లైనింగ్ క్లాత్లు పెట్టుకోవచ్చు, శారీస్కి ఫాల్స్ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు, కొంచెము ఇట్లాంటివి వర్క్స్ చేసేటువంటివి కానీ, లేదంటే ఎంబ్రాయిడరీ మిషన్స్ కానీ, జిగ్జాగ్ మిషన్స్ కానీ, అంటే వాళ్ళ యొక్క ఇన్కమ్కి ఇంకొకటి యాడ్ అవ్వడం అనమాట. ఒక్క శారీకి వాళ్ళు జస్ట్ ఫాల్స్ కుట్టి అంచులు కుట్టించేదానికి 50 to 100 rupees తీస్తూ ఉన్నారనమాట. ఇన్ కేస్ వాళ్ళ దగ్గర మిషన్ ఉండి కుట్టలేకపోయినా కూడా ఇంకొక పర్సన్ దగ్గర దాన్ని కుట్టించినా కూడా కుట్టిన వ్యక్తికి 25 రూపీస్ ఇచ్చేసిన రిమైనింగ్ 75 రూపీస్ వీళ్ళు పెట్టినటువంటి మిషన్కి పెట్టుబడిగా వచ్చేస్తుంది. సో మనం చేసేటువంటి పనికి యాడ్ చేసుకునేటువంటి వర్క్స్ ద్వారా మనకి ఇన్కమ్, ఎక్స్ట్రా ఇన్కము లేదంటే డబుల్ ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. సో మనం సంపాదించినటువంటి ఆ ఇన్కమ్ సోర్సెస్ అమౌంట్తో మనం ఎలా ఇన్వెస్ట్ చేయాలనేది ఇవాళ టాపిక్. వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి అబ్బా. సంపాదించినటువంటి అమౌంట్లో ఫస్ట్ నేను పిఎల్ఐ స్కీమ్ గురించి చెప్పాను. అంటే insurance scheme must and should అనమాట. Either insurance scheme must and should అనమాట. ఒక టర్మ్ ఇన్సూరెన్స్ కావచ్చు, లేదంటే ఇలాంటి ట్రెడిషనల్ ఇన్సూరెన్సెస్ కావచ్చు, లేదంటే హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు. మనము ఎంత సంపాదించినా ఫస్ట్ మనం ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలా. సో అందులో భాగంగా నేను తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్ పిఎల్ఐ స్కీమ్లో కట్టుకున్నాను. ఇది కాకుండా ఎల్ఐసి కూడా ఉంది నా దగ్గర. సో ఇదొకటి. నెక్స్ట్ ఆడపిల్లలు కనుక మనకుంటే సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ కంపల్సరీ. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా కూడా 250 రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. సో సుకన్య సమృద్ధి యోజన అకౌంటు ఆడపిల్లలకి అంటే మినిమం మనం 1,65,000 దీంట్లో ఇన్వెస్ట్ చేసిన ఓవరాల్ 15 ఇయర్స్కి పిల్లలకైతే 6 to 7 lakhs చేతికి వస్తుందండి వాళ్ళ 21వ సంవత్సరానికి. సో ఖచ్చితంగా మనం చేయాల్సినటువంటి నెంబర్ 2 సేవింగు, ఆడపిల్లలు ఉంటే సుకన్య సమృద్ధి యోజన, మగపిల్లలు ఉన్నారు లేదా మనకి రిటైర్మెంట్ ప్లాన్ కోసము లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్, PPF, ఇవంతా సెక్యూర్ అండ్ సేఫ్ అన్నమాట. నెక్స్ట్ రికరింగ్ డిపాజిట్ కూడా తక్కువ ఇంట్రెస్ట్ వచ్చినా కూడా మనం ఒక 5 years duration అలా పెట్టుకున్నాము అంటే మనకి ఏదైనా 5 yearsలో కొన్ని కోరికలు ఉంటాయి, ఇల్లు కట్టుకోవాలనో, స్థలం కొనుక్కోవాలనో, లేదా బంగారం కొనుక్కోవాలన్నా కూడా recurring deposit short term investment కింద మనం సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గోల్డ్ చిట్టు. గోల్డ్ కొనుక్కోవడం అందరి డ్రీమ్, మన మిడిల్ క్లాస్ ఆడవాళ్ళందరికీ కల అన్నమాట. సో తరుగు కూలీ లేకుండా, వేస్టేజ్ లేకుండా రూపాయి రూపాయి ఒక సిస్టమేటిక్గా మనం సంపాదించిన ప్రతి రూపాయిని సేవ్ చేసుకునేట్టు పెట్టుకునేటువంటి ఈ బెటర్ ఆప్షన్ వచ్చి గోల్డ్ చిట్ అనమాట. నాకు నెల నెల సంపాదన లేదు, నేను ఎలా గోల్డ్ చిట్టు కట్టగలుగుతాను, ఒకసారి వస్తుంది ఒకసారి రాదు అనుకునే వాళ్ళు గోల్డ్ కాయిన్స్ కొనుక్కోండి, లేదా డిజిటల్ గోల్డ్లో సేవ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి డివిడెండ్ చిట్ అనమాట. మన ఫ్రెండ్స్ ద్వారానో లేదంటే గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండే ప్రైవేట్ బ్యాంకులోనూ చిట్ వేసుకున్నా కూడా ఈ చిట్లో మన మినిమం 50,000 అమౌంట్ నుంచి మనం చిట్ అయితే వేసుకోవచ్చు. సో చుట్టుపక్కల ఫ్రెండ్స్ ద్వారా అయితే ఫ్రెండ్స్ చిట్టు ద్వారా 10,000 20,000తో కూడా వేసుకోవచ్చు అనమాట. డివిడెండ్ చిట్టు నేను మెయింటైన్ చేసేది అంటే అందరికీ డివిడెండ్ చిట్టు వేయాలా లేదంటే ఫ్రెండ్స్ చిట్టు వేయాలని కాదు. సో చిట్టు ద్వారా మనకైతే ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకు అవసరానికి ఏదైనా ఎమర్జెన్సీ అనుకోండి, మిడిల్లో 20 మంత్స్ అనుకోండి, 10th month 12th month మనకు అవసరమైందంటే మ్యాక్సిమం అమౌంట్ వస్తుందన్నమాట. లేదా అవసరం లేదంటే end of the month 17 18 month అనుకోండి, మ్యాక్సిమం మంచి హయ్యెస్ట్ అమౌంట్ అయితే మనకి జనరేట్ అవుతుంది. సో ఇది వచ్చి డివిడెండ్ చిట్ అనేది మినిమం 50,000 30,000 అలా ఉంటుంది. ఇలా కాదు 10,000 20,000 అనేది తోపుడు గట్రా ఏముండదు, కానీ ఫస్ట్ నుంచి 5వ నెల లోపల వచ్చింది అనుకోండి మనకు అమౌంట్ కొంచెం ఆదాయం అనమాట. లాస్ట్లో వస్తే ఏముండదు, 1000 రూపాయలు 1000 రూపాయలు ఒక 10 మంది వేసుకొని నెల నెల కులుకు చిట్టి లాగా వేసుకొని తీసుకునేదనమాట. సో ఏదో ఒకటి సేవింగ్స్ ఒక అలవాటు అవుతుంది మనకి, అమౌంట్ ఒకసారికి ఒక 10,000 వస్తుంది కాబట్టి. సో ఏదో ఒక చిట్టి యాడ్ చేసుకోవటం. Next LIC. So LIC అనేది నెంబర్ ఆఫ్ సేవింగ్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే 4 years once return వచ్చేటువంటిది కానీ, లేదంటే టర్మ్ ఇన్సూరెన్సెస్ కానీ, రెగ్యులర్గా ట్రెడిషనల్ ఇన్సూరెన్స్ పాలసీస్ అనమాట, అట్లాంటివి కానీ ఏదో ఒక దాంట్లో సేవింగ్స్ అనేది ఇన్సూరెన్స్ ఉండేది. నేను PLI వేసుకున్నాను కదా, ఆ విధంగా LICలో కూడా చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ గోల్డ్ కాయిన్స్, నేను ఆల్రెడీ చెప్పాను కదా గోల్డ్ చిట్టు కుదరని వాళ్ళు గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు అని. ఇదే కాకుండా మన పిల్లల బర్త్డేస్ అని, ఫంక్షన్స్ అని, పెళ్లి రోజులని ఇట్లాంటివి ఒక హుండీ పెట్టేసుకొని ఆ రోజు మనం ఇప్పుడు మనకి ఒక డ్రీమ్ ఉంటుంది పెద్ద నగ కొనుక్కోవాలని, అట్లాంటప్పుడు కానీ ఒక 700-1000 రూపాయలు మిగిలినా కూడా ఇది ఖర్చు పెట్టేస్తామంటే 100 మిల్లీగ్రామ్స్ నుంచి మనకైతే గోల్డ్ కాయిన్స్ దొరుకుతాయి. చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ కొనుక్కున్నా కూడా వాల్యూ పెరుగుతుంటుంది కాబట్టి ఇట్లా గోల్డ్ కాయిన్స్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. వీటితో పాటుగా హుండీ సేవింగ్.
నేను ఆల్రెడీ చెప్పినట్టుగా మన పెళ్లి రోజు, పుట్టినరోజు, ఫంక్షన్స్, పిల్లల కోసము హుండీ సేవింగ్స్ పెట్టుకోవాలా. డిఫరెంట్ డిఫరెంట్ హుండీస్ పెట్టుకొని మనకి మిగిలిన అమౌంట్ కానీ, లేదా నెలకి ఇంత అమౌంట్ కానీ, వారానికి ఇంత అమౌంట్ కానీ, లేదా మన చేతిలో ఎంత ఉంటే అంత సేవింగ్స్ చేసుకుంటూ రావాలి. ఇయర్లీ వన్స్ ఓపెన్ చేసి ఈ హుండీలో వచ్చినటువంటి అమౌంట్తో మనం గోల్డ్ కొనటం కానీ, లేదంటే ఇంకేదైనా ఫిక్స్డ్ ఇన్కమ్స్ వచ్చేటట్టుగా ఫిక్స్డ్ డిపాజిట్ కానీ, 1000 రూపాయల నుంచి కూడా ఫిక్స్డ్ డిపాజిట్ వేయచ్చు. ఎంఐ స్కీమ్లో మనం సేవ్ చేయొచ్చు అనమాట. దానికి ఇంట్రెస్ట్ జనరేట్ వస్తుంది. సో ఎలా కుదిరితే అలా చేయటం, లేదా పిల్లల కోసము వాళ్ళకి నచ్చినటువంటి గిఫ్ట్ గోల్డ్ కానీ, పనికి వచ్చేటువంటి ఆర్నమెంట్స్ కానీ ఇలా మనకి తెలియకుండా సేవ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. వీటితో పాటుగా నెక్స్ట్ మనము మిడిల్ క్లాస్ వాళ్ళము ఏదో ఒక అప్పు ఉంటుంది, డ్వాక్రా అప్పు అను, గోల్డ్ కుదువ పెట్టుండటము. సో మనకి ఏదో ఒకటి నెల నెల వారం వారం కట్టేటివి ఇట్లాంటివి ప్లెడ్జ్డ్ గోల్డ్. నేనైతే గోల్డ్ ప్లెడ్జ్ పెట్టుకోను. దీనికోసం వచ్చి ప్రతి మంగళవారము కొంత అమౌంట్ 100, 200 ఉన్నా కూడా తీసుకెళ్ళి కడతా ఉంటా. వారం కనీసం నెలలో ఒక మంగళవారం అన్నా తీసుకెళ్ళి కడతా ఉంటా అనమాట. సో మనం ఆల్రెడీ పెట్టినటువంటి అప్పుకి కొంత మనం తిరిగి రీపే చేయడం అనమాట. సో అలా ప్లాన్ చేసుకోవటం. నెక్స్ట్ నేను డ్వాక్రాలో ఉంటా. మనకి ladies almost all middle class వాళ్ళందరూ ఖచ్చితంగా ఇప్పుడు డ్వాక్రా గ్రూపు, రాస్ గ్రూపు ఏదో గ్రూపుల్లో అయితే ఉంటున్నారు. నెల నెల సేవింగ్ చేస్తూ ఉంటారు, పొదుపు ఉంటుంది, వీళ్ళు కొంచెం అమౌంట్ తెచ్చుకుంటారు, తక్కువ ఇంట్రెస్ట్కి వచ్చేటువంటి అమౌంట్స్ కాబట్టి ఇక్కడ రొటేషన్ చేస్తూ ఉంటారు. దీనికోసం మనం ఏదో ఒకటి సంపాదించి తిరిగి కడతా ఉంటాం అనమాట. సో దీనికోసము ఇయర్ రెజల్యూషన్లో భాగంగా ఇంకేదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేయడం, ఏదైనా కొత్త వ్యాపారం పెట్టడము, ఇక్కడ తెచ్చుకొని అప్పు కట్టేయడంతో పాటుగా మనము కొంచెం డెవలప్ అవ్వాలన్నమాట. ఈ వీటితో పాటుగా ఎమర్జెన్సీ ఫండ్ ఖచ్చితంగా మనం ఒక నెల పని చేయలేకపోతాం. మనం కట్టాల్సినటువంటి అప్పులకి, సేవింగ్స్కి వీటికంతా అమౌంట్ ఎలా అంటే మినిమము ఎమర్జెన్సీ ఫండ్ కింద మనం అమౌంట్ అయితే పక్కన పెడతారు. వాళ్ళు ఒక హుండీలో పెట్టుకుంటారా, లేదా ఇంకొక సేవింగ్ బ్యాంక్లో పెట్టుకుంటారా, లేదా ఎమర్జెన్సీ ఫండ్ కింద అమౌంట్ని గోల్డ్, డిజిటల్ గోల్డ్ రూపంలో సేవ్ చేసుకుంటారు. మనకి ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, లేక జార్ యాప్ కానీ, డిజిటల్ గోల్డ్ బాండ్స్ కానీ ఇట్లాంటి వాటిలో సేవ్ చేసినా కూడా, సో మనమైతే వెంటనే ఈ యొక్క 24 క్యారెట్స్ గోల్డ్లో సేవ్ చేసామంటే మనం పెట్టినటువంటి అమౌంట్ గోల్డ్ వాల్యూతో పాటుగా పెరిగి మనకి ఏదైనా ఎమర్జెన్సీ అనుకోండి అమౌంట్గా రిటర్న్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకోవటము. నెక్స్ట్ ఖచ్చితంగా ఎంత సంపాదించినా కూడా ఎమర్జెన్సీ ఫండ్ కింద అట్లీస్ట్ మన సంపాదన నుంచి ఒక 5% నెల నెల పక్కన పెడతా వచ్చాము అంటే ఏదైనా అనుకోని విపత్తులు వచ్చినా, కష్టాలు వచ్చినా, లేదా ఈ ఎమర్జెన్సీ ఫండ్నే మనము డైవర్ట్ చేసి సేవింగ్ కింద మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఏది కుదిరితే అలా సేవింగ్స్ అయితే పెట్టుకుందాము. ఖచ్చితంగా అంతో ఇంత సేవ్ చేసుకుని 2025 ఇయర్ ఎండింగ్ అంతా మేము ఈ ఇయర్లో ఇంత సేవ్ చేసాము అని అయితే చెప్పుకోవాలా. సో నాకైతే ఇలాంటి డ్రీమ్స్ అండు ఇప్పటికే ఆల్రెడీ ఫాలో అవుతున్నటువంటి సేవింగ్స్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ డ్రీమ్ వచ్చి హ్యూజ్ గోల్డ్ కొనాలి ఒకటి.
నెక్స్ట్ వచ్చి టూర్లు తిరగాల, టెంపుల్ టూర్లు. ఈ నా డ్రీమ్స్ హ్యూజ్ గోల్డ్ ఒకటి, టెంపుల్ టూర్లు ఒకటి. కనీసము 1 or 2 lakhs అన్నా ఎంఐఎస్ స్కీమ్ కానీ ఫిక్స్డ్ డిపాజిట్లో వేయాలన్నది నా డ్రీము. సో నెక్స్ట్ ఇయర్కి నేను అచీవ్ చేయాలనుకున్నటువంటి డ్రీమ్స్. సో ఇట్లా ఏది ఫిల్ అవుతుందో లేదో నెక్స్ట్ ఇయర్ ఎండింగ్లో వీడియో అయితే షేర్ చేస్తాను. మీకు ఏమన్నా డ్రీమ్స్ ఉంటే మాత్రం కామెంట్లో తెలియజేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.